Hi brother, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే మనకి వీడియోలో కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు వచ్చేసి మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇలా మన ఛానల్లో ఎవరైనా అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు నీట్గా వీడియో తీసి గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, మేక పోతులు అయితే మనకి అవి కూడా ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి వయసు ఏజ్ ఎంత అనేది మీరు పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఎవరైనా కావాల్సిన వాళ్ళు మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరైనా తెలంగాణ స్టేట్ నుంచి వచ్చే వాళ్ళు అయితే చాలామంది మీ అడ్రస్ పంపించారంటే ఇలా మన ఛానల్లో మీ అడ్రస్సు మీ పూర్తి డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు దగ్గరలో వాళ్ళు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మీకు కాల్ చేసి వచ్చి మీ దగ్గరకు వచ్చి తీసుకెళ్తారు బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకా పోతే మనకి ఈ వీడియో విషయానికి వస్తే మొత్తం మనకి వీడియోలో కనిపించే నెల్లూరు జుడిపి పిల్లలు నెల్లూరు జుడిపి గొర్రెలు వచ్చేసి మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి వచ్చేసి టోటల్ పెద్ద గొర్రెలు వచ్చి యాభై రెండు గొర్రెలు యాభై రెండు పిల్లలు మనకి అమ్మకానికి పెట్టారు బ్రదర్ వచ్చేసి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి ఇరవై ఆరు వేల రెండు వందలుగా చెప్తున్నారు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇంకపోతే వీటిల్లో వచ్చేసి ముప్పై రెండు పిల్లలు మనకి పెద్ద సైజు పిల్లలు వస్తాయని చెప్తున్నారు. ఇవి మనకి సెలెక్ట్ పరంగా కావాలన్నా అది ఒక రేట్ ఉంటుంది అని చెప్పారు. రేట్ అయితే చెప్పలేదు బ్రదరు. బ్రదర్ నెంబర్ కాల్ చేశారా మీకు డీటెయిల్ చెప్తారు. ఇది అడ్రస్ వచ్చేసి చిల్లకూరు మండలం కడివేడు విలేజ్, నెల్లూరు జిల్లా నుంచి ఉన్నాయి బ్రదర్. ఇవి మనకు వచ్చేసి ఇంకోసారి అడ్రస్ చెప్తాను. కడివేడు కడివేడు విలేజ్, చిల్లకూరు మండలం, నెల్లూరు డిస్టిక్ నుంచి ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి గూడూరు దగ్గరలో చిల్లకూరు వస్తుంది. కడి Kadivedu village brother. Okay brother, జత ప్రైజ్ వచ్చేసి ఇరవై ఆరు వేల రెండు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం బ్రదర్. బ్రదర్ నెంబర్ టైటిల్లో పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేయండి. మీకు ఇంకేదైనా డౌట్ ఉన్నా కూడా బ్రదర్తో మాట్లాడుకోవచ్చు. ఇంకపోతే సెలెక్ట్ పరంగా కూడా ఇస్తానని చెప్పాడు బ్రదరు. కాబట్టి మీకు సెలెక్ట్ పరంగా కావాలన్నా ఇస్తారు, లేదా అంటే సెలెక్ట్ పరంగా అయితే రేటు మారుతుంది బ్రదర్. అది ఆ రేటు కాదు, వేరే రేటు వస్తుంది. ఆ రేటు చెప్పలేదు, సెలెక్ట్ పరంగా అయితే రేటు మారుతుందని చెప్పమన్నారు, అది చెప్తున్నారు బ్రదర్. మీకు కట్ట మీద అయితే జత ప్రైజ్ వచ్చేసి ఇరవై ఆరు వేల రెండు వందలకి చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.